తస్మాత్తవమింద్రియాణ్యథౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహేనం జ్ఞాన విజ్ఞాన నాశనం జ్ఞాన విజ్ఞాన నాశనం. తస్మాత్తవమింద్రియాణ్యథౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజాహిహేనం జ్ఞాన విజ్ఞాన నాశనం. ఈ నలభై ఒకటో శ్లోకంలో తస్మాత్ అంటే అందువలన అని, త్వం అంటే నీవు అని, అథౌ అంటే మొదట అని, ఇంద్రియాని అంటే ఇంద్రియములు అని, అదే భరతవర్ష అంటే భరత వంశంలో శ్రేష్ఠుడగు ఓ అర్జున అని, నియమ్య అంటే నిగ్రహించి స్వాధీనపరుచుకొని, జ్ఞాన విజ్ఞాన నాశనం అని. ఇక్కడ జ్ఞాన విజ్ఞాన నాశనం అంటే జ్ఞాన విజ్ఞానములను శాస్త్ర జ్ఞాన అనుభవ అనుభవ జ్ఞానములన్నింటినీ నాశనం చేయునని. పాప్మానం అంటే పాప స్వరూపమైనది, ఏనం అంటే దీనిని, ఈ కామమును, హి తప్పకుండా, ప్రజాహి పూర్తిగా విడువుము. తాత్పర్యం ఏంటంటే శ్రీకృష్ణుడు చెప్తున్నాడు అర్జునుడికి, భరత వంశంలో శ్రేష్ఠుడగు ఓ అర్జున, ఓ కౌంతేయ, ఓ పార్థ, నీవు మొట్టమొదటి ఇంద్రియములను నిగ్రహించి జ్ఞాన విజ్ఞానములను, శాస్త్రజ్ఞాన అనుభవ జ్ఞానం రెండింటిని నాశనము చేయు. ఏదైతే ఉందో పాప స్వరూపం అనేది ఏదైతే ఉందో ఈ కామమును తప్పకుండా సంపూర్ణంగా విడిచివేయము.